హీరోయిన్ keerthy suresh పెళ్లి గురించి ఇటీవల కాలంలో అనేక వార్తలు ప్రచారంలోకి వచ్చాయి. ఆమె తన సినిమాలతో కన్నా వివిధ కారణాల ద్వారానే ఎక్కువగా వార్తల్లో నిలుస్తున్నారు. గత కొంతకాలంగా keerthy suresh పెళ్లికి సంబంధించి చాలా వార్తలు నెట్టింట హల్చల్ చేశాయి. అయితే గతానికి భిన్నంగా ఈసారి keerthy suresh పెళ్లి గురించి బలంగా వార్తలు వినిపిస్తున్నాయి. keerthy suresh తన చైల్డ్హుడ్ ఫ్రెండ్ను పెళ్లి చేసుకోబోతుందని ప్రచారం జరుగుతుంది. వీరిద్దరూ గత కొంతకాలంగా రిలేషన్లో ఉన్నారని, త్వరలోనే వీరు పెళ్లి చేసుకోబోతున్నారంటూ keerthy suresh పెళ్లికి సంబంధించిన వార్త హల్చల్ చేస్తుంది. తాజాగా పెళ్లిపై keerthy suresh కీలక ప్రకటన చేశారు. తన చిన్ననాటి మిత్రుడైన యాంటనీతో keerthy suresh పెళ్లికి సిద్ధమైంది. ఈ విషయాన్ని keerthy suresh తన సోషల్ మీడియా ద్వారా తెలియజేసింది. తన ప్రియుడు యాంటోనీని సోషల్ మీడియా ద్వారా పరిచయం చేసింది. తన పదిహేను ఏళ్ల ప్రేమను పరిచయం చేస్తూ మహానటి keerthy suresh సర్ప్రైజ్ ఇచ్చింది. కాలేజ్ డేస్ నుంచే లవ్ స్టోరీ నడిపించిన కీర్తి తాను సినిమాల్లోకి వచ్చి స్టార్ హీరోయిన్ అయినా కూడా ఆ ప్రేమను కొనసాగించింది. తన ప్రేమికుడు యాంటనీతో కీర్తి తన లవ్ కన్ఫర్మ్ చేసింది. గత వారం రోజుల నుంచే keerthy suresh పెళ్లిపై సోషల్ మీడియాలో చర్చ కొనసాగుతుంది. గోవాలో డిసెంబర్ పన్నెండవ తేదీన మ్యారేజ్ అని కూడా చెప్పారు. డిసెంబర్ పదకొండు, పన్నెండు తేదీల్లో గోవాలో వీరి డెస్టినేషన్ వెడ్డింగ్ జరగబోతుందని సమాచారం. ఇదిలా ఉంటే keerthy suresh తాజాగా తన లేటెస్ట్ ఫోటోలను సోషల్ మీడియాలో పోస్టు చేశారు. నీలిరంగు డిజైనర్ శారీలో ప్రత్యక్షమైంది. ఈ ఫొటోస్లో దేవతా సుందర్ని తలపిస్తోంది. ముఖ్యంగా బ్లౌజ్ హైలైట్ అయ్యేలా ఇచ్చిన ఫోజులిచ్చింది. దీంతో keerthy suresh మరోసారి తన హాట్నెస్ను బయటపెట్టింది.